ఎగస్టాలేట్రా ఎగస్టాలేట్రా ఎగస్టాలేట్రా? పోరా బయట పోరా నువ్వు, పో బయటికి.
వెళ్ళరా పడుకు. లేరా నీ అమ్మందే ఇంకా లంచ్
కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను.
ఏ నువ్వు బతుకుతావు ఇంకా
ఏమనుకుంటాను అసలు? ఏమనుకుంటారా నన్ను? ఏమనుకుంటారా నన్ను?
ఏది
ఏమనుకున్నారా నన్ను? ఇష్టం వచ్చా చెప్తా. నీ వయసు నా వయసు ఎంతరా?
నువ్వు ఎవరితో ఎవరిని పెట్టుకోరో నాకు తెలీదా?
అవునా తెలుసా? నువ్వు చూసావా?
నా ఇంట్లో లేనప్పుడు, నా ఇంట్లో లేనప్పుడు ఎవరి దగ్గరలో పెట్టుకున్నా నువ్వు చూడలేదా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నన్ను చూసావరా నువ్వు? నన్ను చూసావరా నువ్వు?
వాళ్ళతో లంచ్ కానీ అమ్మందే లంచ్ దొంగ.
ఏదో పెట్టుకోరా నువ్వు.
హలో!
హలో, మీరు సురేష్ అన్న కదండి?
చెప్పండమ్మా ఎవరు? ఆ! చెప్పండమ్మా. అవునమ్మా.
అన్న నాకు చిన్న ప్రాబ్లం వచ్చిందన్న.
ఏంటమ్మా?
ఎలాగా ఒక పర్సన్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అన్న. నైట్
అంటే ఏ విధంగా?
తాగేసి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాడు అన్న నా రోజు నన్ను నైట్.
ఆ! ఓకే. ఓకే. మీ ఫ్యామిలీలో ఎవరు లేరమ్మా?
ఉన్నారన్నా కానీ అందరికీ చెప్పుకోలేనన్న ఈ బాధ.
ఓకే. ఓకే. ఆ!
అందుకే మీరేమన్నా నాకేమైనా సాయం చేయగలరేమోనని మీకు చెప్తున్నానన్న.
అమ్మ నేను ప్రెజెంట్ మా దగ్గర మా విలేజ్ దగ్గరున్నానమ్మా. అందుకనేసి కొద్దిగా నేను రావడానికి టైం పడుతుంది. అందువల్ల కొద్దిగా లేట్ అయ్యేట్టుగుందమ్మా అందుకనేసి.
అన్న అలా అనొద్దన్న, మీకోసం నేను చాలా వెయిట్ చేస్తున్నానన్న.
అట్లా కాదమ్మా. నేనేమంటున్నానంటే కొన్ని ఫ్యామిలీ విషయాలు కదమ్మా. నేను ఎవరో తెలీదు, ఏమో తెలీదు. మీ ఫ్యామిలీ విషయాల్లో నేనొచ్చి చేయి పెడితే, సో, అది ఎంతవరకు దారి తీస్తుంది? నా వరకు రిస్క్ అవుతుంది. మీకు రిస్క్ అవుతుంది. మళ్ళీ చాలా ఇష్యూ అవుతుందమ్మా. మీరు సంథింగ్ మీ ఫ్యామిలీలో ఎవరినైనా సరే, లేదంటే ఎవరైనా పెద్దోళ్ళకి చెప్పారంటే మంచిగా ఉంటది.
లేదన్నా అలా చెప్పుకోలేనన్నా. నా రిలేటివ్ అన్న నన్ను బాధపడుతున్నాడు. ఎలా
మీ రిలేటివేనా?
అవునన్నా, ఎలా చెప్పుకోలేక అన్న నీ దాకా వచ్చాను.
ఓకే.
నువ్వే నాకు ఏదోలా సాయం చేయన్నా.
ఓకే. కాదమ్మా ఇప్పుడు ఆయన నిన్ను అంటే ఏదన్నా చేస్తున్నాడా నిన్ను తప్పుగా?
అవునన్నా, రాత్రుళ్ళు తాగేసి వచ్చి నేను ఒంటరిగా, నాకు భర్త లేడన్నా, నేను వేరే రూమ్లో ఒంటరిగా పడుకొని ఉంటాను.
ఆ! ఓకే. ఆ!
తిను నాకు మరిది వరుస అవుతాడన్నా.
ఓకే.
మరి ముందుకు బాగా బానిస అయ్యి నైట్ రోజు తాగేసి వచ్చి నన్ను చాలా బాధ పెడుతున్నాడన్నా.
ఆ! అంటే మీ ఫ్యామిలీలో అంటే నువ్వున్న రూమ్‌లో ఇంకెవరు ఉండరమ్మా? అంటే ఆయన మీ పక్కన ఉంటాడా? నీ రూమ్‌లోనే ఉంటాడా?
నా రూమ్లో ఉండన్నా, నేను పక్కన ఉంటానన్నా.
ఆ! ఓకే. పక్క రూమ్‌లో ఉంటాడు. ఓకే.
పక్క వాళ్ళ నాన్నగారితో ఉన్నంత సేపు నా జోలికి రాడన్నా.
ఆ!
వాళ్ళ నాన్నగారు వేరే పని మీద బయటకు ఊరు వెళ్ళేటప్పుడు అయితే రోజు తాగేసి వచ్చి నన్ను చాలా హింసలు పెడుతున్నాడన్న రాత్రుల్లో.
ఆ! ఓకే. ఓకే అమ్మా. ఇప్పుడు నా నుంచి నీకు ఏ హెల్ప్ కావాలో చెప్పమ్మా. నాకు అదొకటి చెప్పు, నేను చేస్తా ఖచ్చితంగా.
తను నేను కలిసి ఏదోలాగా తనకి ఏదోలా కౌన్సిలింగ్ ఇప్పించన్నా.
ఓకే అమ్మా. నేనేమంటున్నానంటే అమ్మా, ఇప్పుడు వాడిని ఏదన్నా అడగాలన్నా, నీకేదన్నా సాయం చేయాలన్నా మన దగ్గర ఏదన్నా ప్రూఫ్స్ ఉండాలి కదా! సంథింగ్ అతను నీ మీద ఏమన్నా బ్యాడ్‌గా మాట్లాడేది గాని, వాయిస్ రికార్డింగ్ గాని ఏమన్నా ఉందా?
లేదన్నా నా దగ్గర ఏమీ.
సో, ఇప్పుడు మనం ఆయన్ని అడగాలన్నా, ఏదన్నా తిట్టాలన్నా, ఏమన్నా చేయాలన్నా సరే మన దగ్గర ప్రూఫ్స్ ఏమి లేకపోయా. సో, నేనేం చెప్తానంటే సంథింగ్ నేను వచ్చేదానికి ఇంకొక 2 డేస్ పడతది.
సో నువ్వు ఈ మధ్యలో దగ్గరికి వాడు వచ్చినా సరే నీకు ఏదైనా తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు అనుమానం వచ్చినా సరే ఒక వీడియో క్లిప్ అనేది మనకు ప్రూఫ్ లాంటిది ఏదైనా ఎత్తిపెట్టమ్మా. అంటే వాడికి ఏం కావాలి, ఏంది వాడికి ఆలోచన ఎందుకు వస్తుంది, అసలు ఏం కావాలనేది క్లారిటీ కనుక్కో.
సరే అన్న.
ఏదైనా నీ దగ్గర ఫోన్ అనేది ఉంటే ఏదైనా రికార్డ్ చేసి పెట్టి వాడు వచ్చినప్పుడు మనకు ఆ ప్రూఫ్ అనేది తీసుకొచ్చినా ఉంటే ఖచ్చితంగా సార్తో చెప్పి నేను వాడికి కౌన్సిలింగ్ ఇప్పిస్తాను.
సరే అన్న.
సో నేను వచ్చి అడిగేదానికి సార్ వాళ్ళు మాట్లాడడానికి తేడా ఉంటుందమ్మా. ఎందుకంటే ఫ్యామిలీ గొడవలు కాబట్టి వేరే పర్సన్ అయితే నేను ఏదైనా చేయగలుగుతాను, మీ ఫ్యామిలీ పర్సన్ అంటున్నావు కాబట్టి సో కొద్దిగా రిస్క్ ఉంటుంది. అందుకనేసి మనం ప్రూఫ్ ఏదైనా తీసుకొచ్చినామంటే నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ 2 డేస్లో నీ కాడికి ఏదైనా వచ్చినప్పుడు అంటే నువ్వు మ్యాక్సిమం ట్రై చేయమ్మా, ఓకేనా?
సరే అన్న, నన్ను ఏదోలా రక్షించన్నా తన నుంచి.
చేస్తానమ్మా, నేను అదే అంటున్నా. నువ్వు సంథింగ్ కూడా వస్తున్నాడు అన్నప్పుడు ఏదన్నా నీ దగ్గరకు వచ్చే టైంలో మ్యాక్సిమం ఫోన్ కానీ ఏదైనా రికార్డ్ చేసి నాకు ఆ క్లిప్ అనేది సేవ్ చేసి పెట్టు.
అలాగే అన్న.
నేను ఖచ్చితంగా సార్కి చెప్పి నేను హెల్ప్ చేపిస్తా, ఓకేనా?
సరే అన్న.
ఓకేనమ్మా, మ్యాక్సిమం ట్రై చెయ్యి. ఈ 2 డేస్లో నేను వచ్చి కలుస్తా, ఓకే?
అలాగే అన్న. Thanks so much అన్న.
ఓకే అమ్మా, ఏం కాదమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా.
సరే అన్న.
ఓకేనమ్మా.
ఏంటది? ఏంటది నువ్వు చేస్తుంది ఏంటి?
నేనేం చేశాను?
ఏంటి పడుకుంటుందండి? నువ్వు నా పక్కన పడుకునేది లేవు. ఏ నీ వయసు ఎంతరా? నా వయసు బయట పడుకో.
ఏ పడుకోవే,
ఏట్రా పడుకుంటుంది ఏట్రా? పడుకుంటుంది ఏట్రా? లేవు.
చాలా ఇంకో లంచే పడుకో.
ఎగస్టాలేంట్రా? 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 ఏంట్రా? ఏట్రా? ఏట్రా నువ్వు? ఏట్రా నువ్వు? ఎవరితో మాట్లాడితే అర్థమవుతుందా నువ్వు? ఎవరితో ఏట్రా నువ్వు చేసే పని?
ఏయ్ లంచ్ పడుతున్నా, అర్థమైందా?
ఏట్రా నువ్వు చేసే పని? రా బయటికి.
ఏయ్ నీ అమ్మ లంచ్ కాదు దొంగ లంచ్.
ఏట్రా నువ్వు చేసేదే? పోరా బయటికి, పో పో బయటికి.
ఆహా ఏయ్
నీకన్నీ నేను లంగిదానిలా కనపడుతున్నానా నేను? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను. ఏమనుకున్నావురా? నీ వయసు ఎంతరా? నా వయసు ఎంతరా? పోరా బయటికి, పోరా నువ్వు, పో బయటికి.
వెళ్ళరా పడుకో, లేరా.
పోరా నువ్వు, పో బయట పో, పో బయట పో. ఏమనుకుంటారు నువ్వు అసలు నన్ను? నీకెందుకు ఎపిసారి దానిలా కనబడుతున్నానే అంటే భర్త లేకపోతే లోకు అయిపోయింది ఆడది నీకు. ఎక్కడికి వస్తావు నువ్వు? పో నువ్వు బయట పోతు, పో ఇంట్లో కొత్త ఒప్పుకోను, పో బయట.
ఎక్స్ట్రా తెంగినావు అనుకో, చంప మీద దెంగితా పడిపోతావు అలాగా.
నేను అందరికీ చెప్తా, కాకేసి పిలిచి చెప్తా అందరికీ,
అందరికీ చెప్పుకుంటే నీ పరువైపోతుంది. చెప్పుకుంటే చెప్పు.
చెప్పి కొట్టేస్తాను అందరితో నిన్ను.
నువ్వు అంత సీన్ లేదు కానీ దేనికి దేనికి చెప్పు, దేనికి దేనికి?
నేను ఏమనుకుంటా నన్ను టచ్ చేయొద్దు అసలు, నన్ను టచ్ చేసావు ఊరుకోను. నువ్వు ఇష్టం లేదు నాకు, వెళ్ళిపో.
నువ్వంటే నాకు ఇష్టం, అర్థమైందా?
నాకు ఇష్టం లేదు నువ్వంటే, నువ్వు ముట్టుకోవద్దని చెప్పాను కదా.
నువ్వంటే నాకు ఇష్టమే. నువ్వు కథలు లేకుండా నేను చెప్పింది చెయ్యి, అర్థమైందా? నువ్వు డ్రామా చేసి కథలు తెంగినావు అనుకో బాగోతుంది, ముందుగా చెప్తున్నా.
నువ్వు ఇలాంటివి చేసావు ఇంట్లో అందరూ చెప్తాను, నీ పరుగు పోతుంది.
పోతే పోతుంది, పడుకో.
పో బయట పో నువ్వు, వెళ్ళు బయటికి.
ఏ ఎక్కడికి వెళ్ళాలి?
నువ్వు నన్ను కొట్టుదేట్రా?
ఏ
ఏట్రా నువ్వు నన్ను కొట్టుదేట్రా?
ఏయ్
ఏట్రా నువ్వు నన్ను కొట్టుది? ఏమనుకుంటా నన్ను? నన్ను ఏమనుకుంటారు నువ్వు? నన్ను ఎందుకు కొడతారు నువ్వు? ఎందుకు కొడతా? నన్ను ఎందుకు కొడతా నువ్వు? నేను ఎందుకు కొడతారా నువ్వు?
ఏయ్
ఏమనుకున్నావు తాగుబోతే అసలు? నీ వయసు నా వయసు ఎంతరా? నన్ను ఇలా చేస్తావు నువ్వు?
వయసుకి సంబంధం ఉండదు, అర్థమైందా?
నోరు మళ్ళీ మాట్లాడుకో, గోప పగిలిపోతుంది. నువ్వు నా చీర పట్టుకొని ఏమనుకుంటున్నారా నా కోసం?
ఏయ్
నీ వయసు నా వయసు ఎంత నన్ను? ఏమనుకుంటున్నారు నన్ను నువ్వు?
ఏంటే
ఏమనుకున్నారా నన్ను? నన్ను ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను ఏం చేద్దాం నీ ఆలోచన చెప్పురా, చెప్పు.
నిన్ను ఏదైనా చేస్తానే, ఏదైనా చేస్తాను.
ఏం చేస్తారా? ఏం చేస్తావు నువ్వు?
ఏయ్
చెప్పు, ఏం చేస్తావు నువ్వు? ఏంట్రా వచ్చేది?
నీ అమ్మ ఫాదర్ ఉందే
ఏంట్రా వచ్చేది? ఏమనుకుంటా నన్ను?
ఏంటే?
ఇష్టం వచ్చినట్టు చేస్తా వచ్చి తాగేసి వచ్చి కొట్టే నువ్వు బుర్ర బద్దలు అయిపోతుంది.
ఏయ్ చేస్తానే. ఏయ్ అలా రోజులు ఫాదర్ లంచే.
నాడు బయటికి అడమని చెప్తాను, బయటికి బయటలేడు చంపేస్తాను వాళ్ళ బుర్ర బద్దలు కొట్టి మరి చంపేస్తాను నిన్ను.
ఏయ్
వాళ్ళ రా బయటికి పో, బయట తాగుబోతే ఉన్నాడు, పడుకో బయట.
ఏయ్ ఏయ్ నేను నీతో పడుకుంటాను ఈరోజు.
వాళ్ళు నీ బుర్ర బద్దలు కొడతాను.
నేను ఈరోజు నీతో పడుకుంటాను. పడుకుని
ఏంట్రా ఏమనుకుంటారా నన్ను? ఏమనుకుంటారా నన్ను?
ఏది
ఏమనుకున్నారా నన్ను? ఇష్టం వచ్చా చెప్తాను.
నువ్వు ఎవరితో ఎవరు పెట్టుకోరో నాకు తెలీదా?
అవునా తెలుసా? నువ్వు చూసావా?
నా ఇంట్లో లేనప్పుడు, నా ఇంట్లో లేనప్పుడు ఎవరి దగ్గరలో పెట్టుకునేది నువ్వు చూడలేదా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా నన్ను? చూసావా నువ్వు? నన్ను చూసావా నువ్వు?
వాళ్ళతో లంచ్ కానీ అమ్మ లంచ్
ఎదవా బయట పోరాదు నువ్వు.
నీ వయసు నా వయసు ఎంత? నీ వయసు నా వయసు ఎంతరా? నీ వయసు నా వయసు ఎంతరా?
వయసుకి సంబంధం ఏంటే? పిచ్చదాన, పిచ్చ ముండకాన, పిచ్చదాన, ఏయ్ పిచ్చ ముండకాన, ఏటా, ఏయ్ నీ అమ్మ, నీ అమ్మ లంచికానా.
పిచ్చేట్రా? తాగుబోతాడే నువ్వు, పిచ్చేట్రా? తాగుబోతాడు, పిచ్చి పిచ్చిరా ఇలాంటి అసలు నువ్వు తాగేసి అందరూ తాగి చెప్పమంటావు ఇవన్నీ ఏంటన్నది చెప్పనా?
ఏ చెప్పుకోవే, నీ పొరుగు నీదే పోద్ది.
అయితే నాకు నాదిగా నీది పోతుంది, నేను చూపిస్తానండి నీకు.
లంచే దొంగ లంచికానా. నువ్వెవరెవరితో పడుకున్నావు నేను చూడలేదా?
నువ్వు చూసావా?
నేను చూసా, చూసానే నేను.
నువ్వు చూసావు? ఎప్పుడు చూసావురా నువ్వు? ఎప్పుడు చూసావు నువ్వు?
లంచ దొంగ లంచ.
అటు మాట్లాడతావు నువ్వు, ఎటు మాట్లాడతావు నువ్వు?
నీ అమ్మందే ఇంకా లంచికానా,
కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను, కట్టలు తెప్పించేటాడు నేను.
లంచికానా. ఏ నువ్వు ఎక్స్ట్రాలు తిన్నావు.
ఏమనుకుంటానంట అసలు? నెక్స్ట్ రోజు ఏం చేసినా భరించాను అనుకుంటావా?
నిన్ను నిన్ను
నెక్స్ట్ రోజు ఏం చేసినా భరించాను అనుకుంటావా?
ఈ రోజు నైట్ నిన్ను నేను అనుభవించకపోతే నా పేరు మార్చుకుంటా.
నేను చచ్చినా సత్తాను కానీ నేను జరగని అది నీ పక్కన నేను పడుకోను.
లే కాదు, ఈ రోజు నైట్ నేను నిన్ను చెయ్యకపోతే నన్ను అడుగు.
నేను
ఈ రోజు నైట్ నేను చేస్తా.
నేను చచ్చానా సస్తాను కానీ లేక నిన్ను చంపుతాను కానీ నేను ఒప్పుకోను.
అంత సీన్ లేదు, ఏం లేదు. పడుకున్నా కదా సీన్ గడితో, సీన్ గడితో పడుకున్నా కదా లంచ్గా.
అవును చూసావా? నువ్వు చూసావా? సీన్ కొడుతూ పడుకో. నువ్వు చూసావా? నువ్వు చూసావా? నేను
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.